కార్తీక పురాణము ఆరవ అధ్యాయము. కార్తీక దీపదాన మహిమ. వశిష్ఠ మహర్షి తిరిగి చెప్పటం ప్రారంభించాడు. ఓ జనక, ఈ కార్తీక మాసమంతయు శివకేశవులకు పంచామృత స్నానము చేయించి భక్తితో పూజించిన వాడు అశ్వమేధ యాగము చేసినంత ఫలమును పొందగలడు. అదేవిధంగా ఈ మాసమంతా శివాలయములందు దీపారాధన చేసినవాడు కైవల్య పదమును పొందగలడు. దీపదాన విధానము. ఈ మాసమందు దీపదానము చేయువారు పమిడిపత్రిని స్వయముగా గింజలు తీసి ఒత్తులు చేసి వరిపిండితో గాని గోధుమ పిండితో గాని చేసిన ప్రమిదలో ఆ ఒత్తులు వేసి ఆవు నేతిని పోసి వెలిగించి ఉత్తముడైన బ్రాహ్మణునకు సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామమ అని చెప్పి దానమీయవలెను. ఈ విధముగా కార్తీక మాసమంతయు ప్రతిదినము దీపదానము చేసి ఆఖరి రోజున పిండితో ప్రమిదను చేయించి అందులో బంగారు ఒత్తిని వేసి నిండుగా ఆవు నెయ్యిని పోసి అదే బ్రాహ్మణునకు పై శ్లోకమును చెప్పుచూ దానమియ్యవలెను. ఈ విధముగా దీపారాధన చేసిన వానికి సకల సంపదలు సమకూరి మోక్షప్రాప్తి కలుగును. పై విధముగా దీపదానము చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. పెద్ద ఎత్తున సమారాధన చేయలేని వారు తమ శక్తికి తగినట్లుగా కనీసము పది మంది బ్రాహ్మణులకు భోజనము పెట్టి దక్షిణతో కూడిన తాంబూలమును ఇవ్వవలెను. విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి, సిరి సంపదలు కోరువారు స్త్రీలు గాని పురుషులు గాని పై దీపదాన విధిని ఆచరించుట మంచిది అని చెప్పి ఈ విషయమై జనకునికి ఒక కథను చెప్పటం ప్రారంభించాడు వశిష్ఠుడు. స్వర్గమును పొందిన వితంతువు కథ. పూర్వం ద్రవిడ దేశంలోని ఒక గ్రామంలో ఒక స్త్రీ ఉండెను. పెళ్లి అయిన కొద్ది రోజులకే భర్త చనిపోయిన ఆమె సంతానం గాని బంధువులు గాని లేనందున దాసీ పని చేస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఇతరుల ఇళ్లలో దాసిగా ఉంటున్న ఆమెకు వారు వారి సంతోషం కొద్దీ ఏవైనా వస్తువులు ఇచ్చినప్పుడు వాటిని ఇతరులకు హెచ్చు ధరలకు విక్రయిస్తూ వాటిపై వచ్చిన డబ్బును హెచ్చు వడ్డీలకు తిప్పుచూ సొమ్మును కూడబెట్టుకుని జీవిస్తూ ఉండేది. బిచ్చగానికి గుప్పెడు బియ్యం కూడా పెట్టని ఆమె దైవ పూజలు గాని ఉపవాసాలు గాని చేసేది కాదు. వ్రతములు తీర్థయాత్రలు చేసే వాళ్లను హేళన చేస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఇదిలా ఉండగా ఒకరోజు శ్రీరంగమునకు బయలుదేరిన ఒక బ్రాహ్మణుడు ఈ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి అక్కడ ఒక సత్రంలో బస చేసెను. అతడు ఆ గ్రామమునందలి విషయములు తెలుసుకొన్నవాడై ఆ పిసినారి వితంతువుతో, అమ్మా, మన శరీరములు నీటి బుడగల వంటివి, ఇవి అశాశ్వతములు. మృత్యువు మనలను ఏ క్షణములోనైనను తీసుకొని పోవుటకు పొంచి ఉన్నది. ప్రాణము పోయిన తర్వాత మన శరీరము కుళ్ళి నశించును. అట్టి ఈ శరీరము నిత్యమని శాశ్వతమని నీవు భ్రాంతి పడుచున్నావు. అగ్నిని చూసిన మిడత దానిని చూసి తినవలెనని భ్రమించి అందులో పడి మసియగుచున్నది. అదే విధముగా మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతున్నాడు. తాను తినక ఇతరులకు పెట్టక దాచి ఉంచిన సొమ్ము నశించిపోవును. కనుక దాన ధర్మములు ఆచరించి పుణ్యమును సంపాదించుకొనుము. నిత్యము ఆ భగవంతుని స్మరించి మోక్షమును పొందుము. రానున్న కార్తీక మాసమంతయు ఉదయముననే నదీ స్నానము చేసి భగవంతుని పూజించి దీపదానము చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో రానున్న జన్మలో పుణ్యవతివై జన్మించెదవు అని హితవు చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు వినిన వితంతువు మనసు మారి ఆ రోజు నుండి దాన ధర్మములు చేయుటకు అలవాటు పడి కార్తీక వ్రతమాచరించి జన్మరాహిత్యమైన మోక్షమును పొందెను. ఆరవ అధ్యాయం సమాప్తము. ఓం నమః శివాయ.